వృషభ రాశి వారు ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి అవకాశం వస్తుంది అని మాత్రం చెప్పుకోవడానికి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎందుకు అనగా శనీశ్వరుడు శుభసూచకంలో వృషభ రాశిని చూస్తున్నాడు. అందులోనూ ఆగస్టు 4వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో అద్భుతమైనటువంటి అవకాశం వృషభ రాశి వారిని అందిపుచ్చుకునేటువంటిగా ఉంటుంది. కాబట్టి వృషభ రాశిలో వారు ఆగస్టులో వ్యాపారం చేద్దాం అనుకుంటే గనక పరోక్షంగా ఉండండి, ప్రత్యక్షంగా మీ పేరును బయట పెట్టుకోకండి. మీ మీద పడి ఏడ్చేటువంటి వారు, అదేవిధంగా మీరు ఆర్థికంగా నిలబడిపోతున్నాడే అనేటువంటి బాధపడేటువంటి బంధువర్గం ఎక్కువ అవుతూ ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారికి అవకాశాలు వస్తున్నాయి కదా అని చెప్పి దాన్ని ప్రదర్శన చేయడం వల్ల లేనిపోని తలకాయ నొప్పి తెచ్చుకుంటుంటారు. ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారికి కాస్త ఊరట కలిగించే అవకాశం, సరే నీ క్యాడర్ పై వాళ్ళతో చెప్తాను, మాట్లాడతాను అనేటువంటి విధానాన్ని ఆగస్టు 18 నుంచి 28వ తారీఖు మధ్యలో మీ యొక్క శ్రమను గుర్తించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వారు సాహిత్య, సాంఘిక, సినీ పరిశ్రమలో కానీ టెలివిజన్ రంగంలో ఉన్న వారికి అంత ఊరటగా లేదు. ఎందుకంటే ఎంత శ్రమ పడినా కూడా ఇంకా శ్రమ పడాలి, నువ్వు ఇంకా డెవలప్ అవ్వాలి అని మీ యొక్క పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఈ ఒత్తిడిని ఒత్తిడిగా తీసుకోకుండా ఒక అవకాశంగా మీరు ఆలోచించుకోండి. ఆగస్టు 24వ తారీఖు నుంచి 29 మధ్యలో మీ శ్రమని గుర్తించేటువంటి అధికారి మీ వద్దకు వస్తూ ఉంటాడు. అంతేకాకుండా వృషభ రాశి వారు విదేశాలకు ఎవరైతే ప్రయాణం చేద్దాం అనుకుంటున్నారో విదేశీ యాగం పెట్టుకోవద్దు. ఎందుకంటే నమ్మించి మోసం చేసేటువంటి వారు కానీ, లేదా మీకు విదేశాలకు వెళ్ళడానికి సంబంధించి ఒక పత్రం అది కనబడకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు వ్యాపారం చేద్దామనే ఆలోచన ఉన్నటువంటి వారు పరోక్షంగానే ఉండండి. రైతులకి మొదట 2 వారాలు కూడా మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. మూడో వారం మీకు కాస్త ఒడిదుడుకులు ఎక్కువయ్యి పంటని ఎవరికైనా ఇచ్చేద్దాం, ఈ కౌలు మనం చేయలేకపోతున్నాం అని నిరుత్సాహం అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇక నాలుగో వారం, మూడో వారం పడిన ఈ నిరుత్సాహాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇక ఇంతకు ముందు మీరు ఏవైతే శారీరకంగా ఇబ్బందులు పడుతున్నారో, అంటే చికిత్స చెందుతూ హాస్పిటలైజుల్లో ఎవరైతే ఉన్నారో వారికి ఊరట కలుగుతుంది. మీరు మళ్ళా తిరిగి మీ గృహానికి వస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి ఎడమ కాలు, అదేవిధంగా ఎడమ చెయ్యి వీటికి సంబంధించి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఆగస్టు నెల 12వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు జరిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి ఆ తారీఖులో చాలా జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరు పుత్రికా సంతానానికి అధికారం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో నిరుద్యోగులకి కాస్త ఊరట కలిగించే అవకాశం, అంటే ఉద్యోగ అవకాశం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. మనకు తెలిసిన కంపెనీలు ఉన్నాయి, మేము చెప్తాము అని మిమ్మల్ని రిఫర్ చేసేటువంటి వారు ఖచ్చితంగా కే అనే అక్షరంతో కానీ లేదా బి అనే అక్షరంతో ఉన్న వాళ్ళని మీరు నమ్మండి, వారు మీకు ఉపయోగపడుతూ ఉంటారు. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఆడవారి విషయానికి వస్తే బంగారు ఆభరణాన్ని పోగొట్టుకోవడం కానీ విలువైన వస్తువులు మర్చిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఆ ఆభరణాల విషయంలో కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఆగస్ట్ నెలలో విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు మీకు ఒక మంచి గౌరవాన్ని ఇస్తారు. కానీ ఆ గౌరవాన్ని నిలబెట్టుకునే విధంగా మీరు ప్రవర్తిస్తున్నప్పుడు మిమ్మల్ని హేళన చేస్తూ ఉంటారు. ఈ హేళనలు అనేటువంటివి మీరు పెద్దగా పట్టించుకోకుండా ఇదంతా నా బంధువర్గమే కదా అని మీరు ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటారు. దీనివల్ల లేనిపోని నీలాపనిందలు పడేటువంటి అవకాశం, మనది కాకపోయినా మనం ఇబ్బంది పడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి వారు స్టాక్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారో ఈ నెల ఖచ్చితంగా పెట్టుబడులు మాత్రం పెట్టద్దు, నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. స్టాక్ మార్కెట్ జోలికి వృషభ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు నెలలో వెళ్ళకండి. ఇక వృషభ రాశిలో ఉన్నటువంటి వారు మీరు ఏదన్నా ప్రమోషన్ల గురించి కానీ లేదా ఉద్యోగంలో తర్జన భర్జనలు పడుతూ ఉన్నా కానీ ఆగస్టు 14వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 23వ తారీఖు వరకు కూడా మార్పులు జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి ఆగస్టు నెలలో కలిసి వస్తున్నటువంటి ధనం అంటే తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ధనం ఏదైతే ఉందో ఆ ధనం వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. అయితే వృషభ రాశి వారికి ఎడమ కాలు ఎడమ చేతిలో ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పాను. దానికి పరిష్కారంగా చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతిరోజు సాయంత్రం వేళ 6 గంటల నుంచి 7 గంటల 10 నిమిషాల మధ్య వ్యవధిలో మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి కానీ వెళ్ళలేని పక్షంలో మీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారి ప్రతిమకు ఎదురుగా ఆవదంతో 3 ఒత్తులు కలిపి 2 దీపారాధనలు వెలిగించండి. మంగళవారము ఉపవాసం ఉండడం మంచిది. ఈ వృషభ రాశి వారు ఈ ఆగస్టు నెలంతా కూడా ఓం క్లీం హైం మహాదేవి అయి నమః అనే మహామంత్రాన్ని జపించుకోవడం వల్ల ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు తగలకుండా పరిపూర్ణ పరమేశ్వరి కటాక్షం కలుగుతుంది.